హలో అండి, ఈ మధ్య కాలంలో crowd ప్లేసెస్ లో తొక్కిసలాటలో చాలా మంది చనిపోతున్నారని ఇలాంటి న్యూస్ చాలా చూస్తున్నాం కదా. మొన్న తమిళనాడులో హీరో విజయ్ ర్యాలీలో 39 మెంబర్స్ చనిపోయారు, 51 మెంబర్స్ ఇంజ్యూర్డ్ అయ్యారు. అసలు దీనిలో తప్పెవరిది? ప్రజలదా లేకపోతే మీటింగ్స్ పెట్టిన సెలబ్రిటీస్ దా? అభిమానం ఉండొచ్చు సెలబ్రిటీస్ మీద, కానీ అది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. ఆ లిమిట్ దాటితే ఎలా జరుగుతుందో చూసారు కదా. తమిళనాడు incident, Karnataka incident, Hyderabad Sandhya theatre incident, ఇన్ని ఇన్సిడెంట్ చూసినా కూడా జనాల్లో ఎలాంటి మార్పు మాత్రం అస్సలు రావట్లేదు. ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని చెప్పుకుంటూ ఇంకా ఇంట్లో చెప్పకుండా ఆఫీస్ నుంచి, కాలేజ్ నుంచి, ఇలా రకరకాల ప్లేసెస్ నుంచి మీటింగ్ అటెండ్ అవ్వడానికి అయితే వెళ్తున్నారు కదా. ఇప్పుడు 39 మెంబర్స్ ఫ్యామిలీ రోడ్ మీద పడింది. ఏ సెలబ్రిటీస్ వచ్చి ఆ ఫ్యామిలీని చూసుకుంటారు? మహా అంటే 10 లక్షలు, 20 లక్షలు చనిపోయిన వాళ్ళకి మాత్రం ఇస్తారు. అంటే మీ ప్రాణం విలువ ఓ 10 లక్షలు, 20 లక్షలు, మీ రేటు మీరే కట్టుకుంటున్నారు అనమాట. ఇలాంటి ప్లేసెస్ కి వెళ్ళినప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి ఈ ప్లేస్ సెక్యూరిటీనా కాదా అని చూసుకొని వెళ్ళడం చాలా బెటర్. ఇది ఒక్క ప్లేస్ అనే కాదు, అవుట్ ప్లేసెస్ ఉన్న ప్రతి ప్లేస్ అవాయిడ్ చేయడం చాలా మంచిది.